అమ్మాయి మాట్లాడబోతుందంటే మీరందరూ చాలా క్రమశిక్షణతో వింటారు అని. Anupama, మీరు ఒక్కసారి గనక నిశ్శబ్దాన్ని పాటిస్తే మాట్లాడుతుందంట. రెడీయా? 1 2 3 అంటాను, సైలెంట్ అయిపోవాలి. ఓకే, 1 2 3. అసలు చెవులు ఎలా ఉంది తెలుసా? మొత్తం డిటిఎస్ ఎఫెక్ట్లు అన్నీ. మన భీమ్స్ గారు ఉన్నారు, అచ్చు రాజమణి గారు ఉన్నారు, కానీ ఈ ఎఫెక్ట్ని మాత్రం ఎవ్వరు మించలేరు అనిపిస్తోంది. Anupama ప్లీజ్, నీకు దండం పెడతా, మాట్లాడు.
అందరికీ నమస్కారం. మాట్లాడొచ్చా వద్దా? వద్దా? ఓకే సరే, మాట్లాడట్లేదు. సుమా గారు మాట్లాడొద్దు అంటున్నారు, నేను వెళ్ళిపోతున్నాను.
ఏ రాధిక మాటలు విందాం ఒకసారి. Radhika, how do you feel about, రండి. అంటే
హలో అండి,
ఇంత అద్భుతమైనటువంటి రెస్పాన్స్ వచ్చింది కదా టిల్లు స్క్వేర్కి 9 డేస్లో.
ఒక 2 మినిట్స్ మాట్లాడొచ్చా? అది కూడా వద్దా?
ఒక్కటే, మీరు నా పాలసీని ఫాలో అయిపోవాలి.
1 మినిట్ మాట్లాడుతున్నాను. Thank you so much for the love. నేను మీ టైం వేస్ట్ చేయట్లేదు. అండ్ NTR గారు, thank you so much for coming here. నాకు అసలు బాధ లేదు, ఎందుకంటే నాకు తెలుస్తుంది వాళ్ళ ఇమోషన్ ఏంటో అని. ఆ ఎక్సైట్మెంట్ నాకు కూడా ఉంది. సో నేను కూడా అలాగే బిహేవ్ చేస్తాను. So yeah, thank you very much for coming. Trivikram గారు, thank you very much for coming. To the entire people here, thank you very much.
Thank you so much Anupama. దయచేసి ఈ ఫ్రంట్ రోలో నించున్నటువంటి ఫోటోగ్రాఫర్స్ అందరినీ కూర్చోవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.
దయచేసి మీడియా వాళ్ళందరూ కొంచెం పక్కన రండి సార్, ప్లీజ్ రిక్వెస్ట్ సార్. మీరు మొత్తం మీరు కవర్ చేశారు, దయచేసి పక్కన రండి sir please. Media, videographers, photographers please. అంత బౌన్సర్స్, బౌన్సర్స్ మీరు అందరూ బయటికి రండి ప్లీజ్. బౌన్సర్స్ మీరు అందరూ బయటికి రండి ప్లీజ్. దయచేసి మొత్తం బయటికి రండి bouncers, bouncers please. Media, videographers అందరూ బయటికి రండి. వీడియోగ్రాఫర్స్ అందరూ బయటికి రండి ప్లీజ్. అక్కడ బౌన్సర్లు ఎక్కువ ఉన్నారు, బౌన్సర్లు ఎక్కువ ఉన్నారు, దయచేసి బయటికి రండి. దయచేసి బౌన్సర్స్ అందరూ బయటికి రండి. Bouncers and videographers please.
So what you have to say about the success? 100 క్రోర్స్లో మీకు ఎన్ని క్రోర్స్ వచ్చాయి? వంశీ గారు లేరు కదా ఇక్కడ. ఓకే,
పెద్ద బొక్కే పడింది Jack bye.
Okay Prince, hearty congratulations to you. Thank you so much.
Thank you.
Thank you. And అలాగే విమల్ గారు, DJ Tillu director, DJ Tillu 1.0, Vimal గారితో ఒకసారి మాట్లాడదాము. విమల్ గారు, how does it feel, the nostalgia? ఏ ఎందుకు అట్లా చూస్తున్నావు పాపం, మాట్లాడండి ఆయన్ని పాపం.
కాదు, మరీ కాన్షియస్ చేస్తున్నాడు నన్ను.
ఓకే, నేను ఒక్కదాన్ని సరిపోనా కాన్షియస్ చేయడానికి, మళ్ళీ ఈయన కావాలా?
యా, అడగండి.
చెప్పండి విమల్ గారు. అంటే the nostalgia, how is it like being with the team of the star boy?
no, లేదు లేదు, చాలా హ్యాపీగా ఉంది. You know, నేను సిద్ధు కోవిడ్ టైంలో గిన్నెలు తోముకుంటూ రాసిన టిల్లు క్యారెక్టర్ ఈరోజు 100 crores దగ్గర కూర్చుందంటే రియల్లీ హ్యాపీ అది. సిద్ధు క్రేజీ మ్యాన్, నీ డెడికేషన్, నీ హార్డ్ వర్క్ అసలు really hats off. I'm so happy అండి, ఈరోజు సిద్ధు ఈ స్టేజ్లో ఉన్నాడండి. యా.
ఓకే, బ్రేకింగ్ న్యూస్, ఇప్పుడే అందినటువంటి తాజా వార్త, మరొక 5 నిమిషాల్లో ntr గారు ఇక్కడికి రానున్నారు. I know the audience pulse, no like that. Hey Bheems గారు, ఈయన ఒక్కొక్క సినిమా ప్రీ రిలీజ్కి, ఒక్కొక్క సినిమా సక్సెస్ మీట్కి డిఫరెంట్ డిఫరెంట్ గెటప్లో వస్తూ ఉంటారు. నాకు ఒక్కో డౌట్ వస్తూ ఉంటుంది, ఒరిజినల్ టిల్లు ఈయనేనేమోనని. అన్నా మంచిగా ఉన్నావా? ఏ ప్లీజ్ సిట్ రే, కెమెరా లో యాంగిల్ బాగుంటుంది అందుకని కూర్చోండి కూర్చోండి.
యా, బాగున్నాను.
చెప్పండి, the background score was super fantastic. అంటే ఏదైతే కాన్సెప్ట్ని తీసుకున్నారో ఆ ఇమోషన్స్ని మీరు కరెక్ట్గా డెలివర్ చేశారు.
Thank you.
మీరు సినిమా చూసి బిగినింగ్లోనే ఫుల్ ఎంజాయ్ చేసి ఉంటారు. Tell us the experience of working.
Yeah yeah మా ఇంటి పక్కన ఇల్లు,
కెమెరా ఇక్కడ, కెమెరా ఇక్కడ.
మా ఇంటి పక్కన ఇల్లు,
ఎస్,
ఆ పోరి చేతిలో సెల్లు, అది చెప్పేదంతా సొల్లు, బకరా డీజే టిల్లు, దండ నగర నకర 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 ఏ దండ నకర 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 అరే దండ నకర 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 ఏ దండ నకర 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 నకర.
నకర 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 రే డండ నకర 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 రే.
మా ఇంటి పక్కన ఇల్లు, ఆ పోరి చేతిలో సెల్లు, అది చెప్పేదంతా సొల్లు, బకరా బకరా. Thank you.
అయినా మళ్ళీ ఇస్తాడు దిల్లు.
Yes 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 yes
మళ్ళీ మనకి 3.0 వచ్చినా కూడా ఇదే జరగబోతుంది. మీరు కూడా అదే చేశారు.
yes, thank you.
Thank you so much అండి. నేను ఇన్ఫ్యాక్ట్ కోరస్ పాడాను. నేను ఇన్వాయిస్ పంపిస్తాను, ప్లీజ్. బిల్లు నీకు వస్తుంది బిల్లు.
కాసర్ల శ్యామ్ గారు, సినిమాలోని పాటలు ఇరగదీసేశారు, విడిగా చెప్పక్కర్లేదు.
మేడం నమస్తే, thank you.
మీకు కాంపిటీషన్గా ఈ మధ్య హీరోలు కూడా పాటలు రాస్తున్నారు. లైక్ మన siddhu jonnalagadda ఓ లిల్లీ రాసేశారు. మీకు అయ్యో నా పట్టుకొట్టేశారే అట్లాంటి ఫీలింగ్ ఏమైనా వచ్చిందా?
లేదు లేదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హాయ్ అండి. టిల్లు కోసం మేము రాస్తున్నాము, కానీ టిల్లు తన కోసం రాసుకుంటే ఇంకా బాగుంటుంది కదా, అదే అనిపించింది నాకు. టిల్లు ఎంత ఫీల్ అయితే ఆ లిల్లీ గురించి రాసుకుంటాడు, అదే అనిపించింది నాకు.
ఏదో ఒక్కసారి మీ సాంగ్ మీ నోట వినాలని.
అంతేనంటారండి.
ఏ ready boys, ready for the song?
First పార్ట్లో డీజే టిల్లు సాంగ్ని ఎంత హిట్ చేశారో ఈ సినిమాలో కూడా అన్ని పాటలు హిట్ చేశారో. అందరికీ మరొకసారి thanks చెప్పుకుంటూ, బేబీ అంటూ పిలిచి బతుకు దోబీ ఘాటు చేశావే, డార్లింగ్ అంటూ గోకి గుండెల్లో బోరింగు దించేసినావే, పతంగిలా పైకి లేపి మధ్యలో మాంజా కోసేసినావే, బలికా బకరాను చేసి పోషమ్మ గుడికాడ ఇడిసేసినావే. టిల్లన్న మల్ల మల్ల నువ్వు బకరా కావాలి, మల్ల మల్ల 100 కోట్లు కొట్టాలి, ఈసారి 200 కోట్లు కొట్టాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నిన్న ఒక రాధిక ముంచితే ఒక రాధిక నన్ను లేపింది. నేను ఆ రోజు మన ప్రీ రిలీజ్లో మాట్లాడిన స్పీచ్ కూడా ఎంత వైరల్ అయింది. Thank you, thank you so much.
Thank you so much Kasarla Shyam గారు. బ్రేకింగ్ న్యూస్, ఇప్పుడే అందినటువంటి తాజా వార్త. నేను చెప్పక్కర్లేదు, మీరే చెప్తారు. కౌంట్ డౌన్ స్టార్ట్ అయిపోతుంది. ఈ లోపు మనము మన భాను మాస్టర్ కూడా ఇక్కడే ఉన్నారు కాబట్టి జస్ట్ ఒక ముచ్చట చెప్పుకుందాం. మొన్నటికి మొన్న నిన్నైతే నిన్నటికి రేపేమవుతుంది?
నిన్న మొన్న అవుతుంది.
Congratulations, you are the Tillu batch. Same master, చెప్పండి master me experience and congratulations to you too.
DJ Tillu title track చేశాను నేనే. Thank you Siddhu bhai for give me the such opportunity. Thank you so much. And DJ Tillu స్క్వేర్లో రాధిక రాధిక song కూడా నేనే కొరియోగ్రఫీ చేశాను. Thank you so much.
Thank you. అమ్మో బ్రేకింగ్ న్యూస్, ఇక్కడ సునామీ రాబోతుంది. నేను ఈ ఏరియాలో నుంచి ఖాళీ చేసేసి వెళ్ళిపోతే బెటరు. మరి కొద్దిసేపట్లో వచ్చేస్తున్నారు. బట్ బిఫోర్ that Lanka గారు, హార్టీ కంగ్రాట్స్ అండి to you, the stylist of the movie and also the better half of the director. A role ఎక్కువ కష్టంగా అనిపించింది మీకు ప్లే చేయడం? బెటర్ హాఫ్ రోలా లేకపోతే స్టైలిస్టా?
Stylist.
స్టైలిస్టేనా? So such a sweet husband you have got. Congrats to both of you all అండి. Would you like to say something?
Thank you, thank you so much. I'm very happy for Siddhu. I'm very happy for Anupama. I'm very happy for Malik. And thanks for the opportunity.
Okay. And Achu Rajamani గారు, ఇందాకే పాట విన్నాము, Oh My Lilly song and other songs too. Congrats అండి to you. So what would you like to say?
Thank you, thank you అండి. I would like to congratulate everybody ఇక్కడ. Siddhu, Anu, Neha, Malik, everybody, they've done a fantastic job. So thank you so much for the opportunity. Looking forward for more. Thank you.
Thank you Achu గారు. అండ్ ఇందులో వర్క్ చేసినటువంటి ప్రతి ఒక్క టెక్నీషియన్కి.
ఉన్నాము for all their hard work which has paid off. 9 డేస్లో 100 crores అంటే చిన్న విషయం కాదు.